So hi hello YouTube family, నేను మీ Sohail Khan vmd. ప్రస్తుతానికి ఈరోజు వచ్చేసి రంజాన్ అయిపోయింది, తెల్లారితే పండుగ ఉందన్నమాట. ఇప్పుడు రేపు ఉంది రంజాన్ పండుగ. యాక్చువల్లీ అయితే నేను నా వంతుగా చిన్న సహాయం చేస్తున్నా. అదేంటిదంటే మా దాంట్లో నిరుపేద కుటుంబాలకు ఎట్లాగో మా ఇంట్లో పండుగ అవుతుంది పోయి మా పక్క పంట వాళ్ళ ఇంట్లో కానీ మా దగ్గరున్న బంధువుల ఇంట్లో కానీ వాళ్ళ ఇంట్లో కానీ కొంతమంది ఉంటారు, పేదోళ్ళు ఉంటారు. వాళ్ళ కోసము వాళ్ళ ఇళ్ళలో పండుగలు ఎట్లా జరుగుతాయో ఏమో అని వాళ్ళ కోసం ఆలోచించి నేను నా ఇంట్లో పండుగ కాదు వాళ్ళ ఇంట్లో పండుగ అయితే నా ఇంట్లో పండుగ అయినట్టుగా భావించి నేను ఒక దాదాపు 60 నుంచి ఒక 70 కుటుంబాలకు సేమియా పంపిణీ చేయడం జరుగుతుంది. అదేవిధంగా రంజాన్ మాసం అంటే ఎంత పవిత్రమైన మాసం అంటే దాదాపుగా నెల ఒక పొద్దులు ఉంటారు. దాని తర్వాత అసలు రంజాన్ నెల పోతుందంటేనే చాలామంది బాధాకరంగా ఉంటారు. అదేవిధంగా నాకైతే చాలా బాధగా ఉంది. ఎందుకంటే అల్విదా మాయ రంజాన్ అన్నట్టుగా రంజాన్ అయిపోయింది. ఇక రేపైతే పండుగ ఉంది ఎర్లీ మార్నింగ్. ఇప్పుడైతే నేను డిస్ట్రిబ్యూట్ చేయడానికి వెళ్తున్నా. ఎందుకంటే అసలు నాకు ఈ వీడియో కోసం చేయాలని లేకుండే, కాకుంటే ఏంటంటే మీకు ఒకసారి చిన్న సూచన చెప్దామని తీస్తున్నా. ఎందుకంటే మా ముస్లిమ్స్ దాంట్లో అసలు ఇచ్చి ఫేస్ చూపించుకునడం అది ఇది ఏముండదు. అందుకే మా దాంట్లో ఘోష పరదా ఉంటుంది. దాని వలన నేను చిన్నగా ఒక వీడియో తీసి మీకు చూపిస్తున్నా. ఇప్పుడు పోయి నిరుపేద కుటుంబాలకు పంపిణీ చేస్తా. మీ అందరికీ చాంద్ ముబారక్. అదేవిధంగా ఈద్ సో సేమియా, అలాగే దాంట్లో చక్కెర సేమియా రెండు, మూడోది వచ్చేసి dry fruits, నాలుగోది వచ్చేసి నెయ్యి. నాలుగు రకాలుగా నేను పంపిణీ చేస్తున్నా. ఎందుకంటే నా దగ్గర ఉన్నంత స్థామతలో. ఎందుకంటే చూడండి, ఇది వచ్చేసి చక్కెర, ఇందులో నెయ్యి ఉంది, నెయ్యి ప్యాకెట్, dry fruits packet చూసుకోవచ్చు. నా వంతు అయిన సహాయం నేను చేస్తున్నా. అదేవిధంగా ఆ దేవుడు నేను మళ్ళీ వచ్చే సంవత్సరం వరకు ఇప్పుడు ఎట్లాగైతే ఇప్పుడు సేమియా, చక్కెర, డ్రై ఫ్రూట్, నెయ్యి లాంటిది పంచుతున్నానో అదేవిధంగా మళ్ళీ వచ్చే సంవత్సరం రంజాన్ మాసంలో తప్పకుండా ప్రతి ఇంటికి వెళ్ళి 25 కిలోల రైస్ బ్యాగు, అదేవిధంగా మీ ప్రేమతోటి నేను ఇంకా రాబోయే కాలంకి మంచిగా చేస్తానని చెప్తున్నా. అదేవిధంగా నా ఛానల్లో కొత్తగా వచ్చిన వాళ్ళైతే లైక్ చేసుకోర్రి, షేర్ చేసుకోర్రి, సబ్స్క్రైబ్ చేసుకోర్రి, ఆ బెల్ ఐకాన్ పోయి వద్దుర్రి. Thank you for watching. మీ అందరికీ అడ్వాన్స్ Eid Mubarak.